Welcome to Acharya education YouTube channel. ఈరోజు మనం ఒక అంశాన్ని గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ తెలంగాణ భాషా మాండలిక దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాము. మరి ఇది కవి కాళోజీ నారాయణరావు జయంతిని పురస్కరించుకొని సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన మనం మాండలిక భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. Acharya education YouTube channel viewers ఎవరైతే ఉన్నారో వారు మీకు ఒక కాంపిటీషన్ పెట్టడం జరుగుతుంది. ఏంటంటే మూడు నుంచి ఐదు నిమిషాల నిడివి గల వీడియో కవి కాళోజీ నారాయణరావుకు సంబంధించినటువంటి విషయాలు నా వాట్సాప్ ఛానల్కు పంపించండి. మీరు పంపించినటువంటి వీడియోని నేను యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోకు వ్యూస్ ఆధారంగా, లైక్స్ ఆధారంగా, తర్వాత కామెంట్స్ ఆధారంగా, మీరు చెప్పినటువంటి కంటెంట్ ఏదైతే ఉందో ఆ ఆధారంగా మీకు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ రోజు మంచి వీడియో ఎవరైతే సందేశాన్ని ఇచ్చారో వారికి ముగ్గురికి వెయ్యి రూపాయల చొప్పున నగదు పారితోషికాన్ని అందించడం జరుగుతుంది. కావున మీరు మూడు నుంచి ఐదు నిమిషాల వీడియో తీసి నా వాట్సాప్ నంబర్కి పంపించండి.